Hi friends, welcome to Srikanth Mototech. Every Sunday వచ్చేటువంటి క్యూఎన్ఏ ఎపిసోడ్కి అందరికీ స్వాగతం. లాస్ట్ వీడియోకి ఎవరైతే కామెంట్స్ చేశారో మీ డౌట్స్ని నేను ఇప్పుడు చదివి మీకు ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే మీకు డౌట్స్ ఉంటే కొత్త బైక్ కొనే విషయమే కావచ్చు, బైక్ రిలేటెడ్ ఏమున్నా సరే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీక్ నేనైతే మీకు ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. కొన్ని కామెంట్స్ని వ్యాలిడ్గా అనిపించినా పిక్ చేయలేకపోయాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. సో మీరు మళ్ళీ కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసే చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఫస్ట్ కామెంట్ చూసినట్లయితే శ్రీనివాసరావు అడుగుతున్నారు, Hero Glamour O G versus Honda S P one twenty five, which bike best for family, please suggest brother అని అడుగుతున్నారు. ఫ్యామిలీ కోసం అయితే ఈ రెండు వెహికల్స్లో ఏ వెహికల్ తీసుకున్నా మిమ్మల్ని ఎక్కడ డిసప్పాయింట్ అయితే చేయవు అన్నమాట. చాలా మంచి వెహికల్స్ ఫ్యామిలీ కోసం అయితే. కాకపోతే మీరు అండ్ మీ ఫ్యామిలీ హైట్ ఉంటే అప్పుడు మీరు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ తీసుకోండి, బాగా యాప్ట్గా సూట్ అవుతుంది. అండ్ మీరు మీడియం హైట్ అయితే మాత్రం హీరో గ్లామర్ తీసుకోండి, సరిపోతుంది అనమాట. ఎందుకంటే సీట్ హైట్ అనేది కొంచెం ఎక్కువగా మనకి ఎస్పీలోనే ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి వెంకట శ్రీకాంత్ అడుగుతున్నారు, bro Pulsar one twenty five and Pulsar one fifty బైక్స్లో family కోసం ఇంకా లాంగ్ డ్రైవ్కి ఏ బైక్ బాగుంటుందని అడుగుతున్నారు. Pulsar one twenty five C C అయినా వన్ ఫిఫ్టీ అయినా సింగిల్ సీట్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. అండ్ మీరు లాంగ్ రైడ్ కూడా కోరుకుంటున్నారు కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అయితే వద్దు. లాంగ్ రైడ్స్ కోసం అయితే ఫ్యామిలీ కోసం రెండింటికి కలిపి పల్సర్ వన్ ఫిఫ్టీ తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మీరు ఎఫర్ట్ చేయగలిగితే వన్ ఫిఫ్టీ సీసీఏ తీసుకోమని పల్సర్లో నేను మీకు సజెస్ట్ చేస్తాను. నెక్స్ట్ కామెంట్ చూసినట్లయితే రమాదేవి కోహ్లీ అడుగుతున్నారు, అన్న వన్ ఫిఫ్టీ సీసీ బైక్ కంటిన్యూస్గా ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు అని అడుగుతున్నారు. వన్ ఫిఫ్టీ సీసీలో మీరు ఒక అరవై డెబ్బై కిలోమీటర్లకు వచ్చి ఒక్కసారైనా పదిహేను నిమిషాల పాటు కనుక రెస్ట్ ఇవ్వగలిగితే ఇంజన్కి మీరు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల కిలోమీటర్లు చక్కగా వెళ్ళిపోవచ్చు. రెస్ట్ ఇవ్వకుండా పోతే వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లకి అసలు బండి చాలా ప్రాబ్లమాటిక్గా అనిపిస్తుంది. అండ్ అది సేఫ్ కూడా కాదు ఇంజన్కి. సో రెస్ట్ ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. అది మీ డిపెండ్స్ ఆన్ your riding అనమాట. మీరు కూర్చోగలిగే శక్తిని బట్టి యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల మధ్యలో ఎక్కడైనా బైక్ రెస్ట్ ఇచ్చి ఒక పదిహేను నిమిషాలు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఒక three hundred four hundred kilometres వరకు అయితే మాత్రం వన్ ఫిఫ్టీ సీసీ మీద ఆరామ్సే వెళ్ళిపోవచ్చు. ఆ డిస్టెన్స్లో మీరు ట్రావెల్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి సాయి యాదవ్ అడుగుతున్నారు, అన్న ఎంటీ వన్ ట్వంటీ ఫైవ్ వస్తుందా, చాలా వీడియోస్లో చూస్తున్నాను అడుగుతున్నారు. M T one twenty five C C కావచ్చు, ఆర్ఎక్స్ హండ్రెడ్ కావచ్చు, యమహా కంపెనీ నుంచి వచ్చే ఛాన్సే లేవు. వన్ ఫిఫ్టీ సీసీ దగ్గర నుంచి అయితే వాళ్ళు వాళ్ళ జర్నీ స్టార్ట్ చేశారు. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ కూడా ఉన్న వన్ ట్వంటీ ఫైవ్ సీసీనే తీసేశారు. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే యమహా కంపెనీ నుంచి లేనే లేదన్నమాట. మీరు మాత్రం అవన్నీ చూసి అనవసరంగా వస్తుందన్న భ్రమలో అయితే ఉండొద్దు. మాక్సిమం రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువ. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి నారాయణ అడుగుతున్నారు, అన్న Duke two hundred N S two hundred ఈ రెండిట్లో ఇంజన్ ఏది బాగుంటుంది, రిఫైన్నెస్ లెవెల్స్ అని అడుగుతున్నారు. సో రెండింటిని నేను రైడ్ చేసి చూశాను. డ్యూక్ టూ హండ్రెడ్లో కాస్త రిఫైన్మెంట్ లెవెల్స్ బాగున్నాయని నాకైతే అనిపించింది. కంపేర్ దాని పల్సర్ మనకి డ్యూక్ టూ హండ్రెడ్ కాస్త రిఫైన్డ్గా ఉందన్నమాట. పర్ఫార్మెన్స్ అయితే రెండు చాలా బాగుంటాయి. బట్ రిఫైన్నెస్ లెవెల్స్ మీకు ఎక్కువగా కావాలనుకుంటే డ్యూక్ టూ హండ్రెడ్ అయితే చూస్ చేసుకోండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి వంశీ అడుగుతున్నారు, అన్న Pulsar N one fifty single disc or double disc which I have to choose అని అడుగుతున్నారు. రెండు వెహికల్స్ కూడా వేరు వేరు లైఫ్ స్టైల్ని బట్టి బేస్ అయి ఉంటుందన్నమాట. కొంతమంది డీసెంట్గా రైడ్ చేయడం, డైలీ కమ్యూట్ చేయడం, ఫ్యామిలీని ఎక్కించుకొని తిరగడం, ఒక యాభై ఐదు అరవై డెబ్బై ఈ రేంజ్లో నడిపే వాళ్ళకి సింగిల్ డిస్క్ ఎనాఫ్ అనమాట. సో అనవసరంగా పెట్టేటప్పుడు ఇంకొక మూడు నాలుగు వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి హై ఎండ్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. Single channel A B S with single disc ప్రాపర్గా ఇలాంటి లైఫ్ స్టైల్ ఉండే వాళ్ళకి సరిపోతుంది. బట్ సిటీ కమ్యూట్ చేస్తాను, కాస్త స్ట్రీట్స్లో అగ్రెసివ్గా నడుపుతాను, లాంగ్ రైడ్స్కి వెళ్తాను అనుకునే వాళ్ళు, ఆ స్పీడ్ మెయింటైన్ చేస్తాను అనుకునే వాళ్ళకి ఒక సెవెంటీ అబో అప్పుడు డ్యూయల్ డిస్క్ తీసుకోండి. ఎందుకంటే ఆ స్పీడ్ని ఈజీగా డ్యూయల్ డిస్క్ అయితే కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఎలాగ తీసుకుంటున్నాం కదా అని చెప్పి ఫస్ట్ చెప్పినటువంటి లైఫ్ స్టైల్ వాళ్ళు ఎలాగో తీసుకుంటున్నాం కదా అని చెప్పి డ్యూయల్ డిస్క్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మెయింటెనెన్స్ ఇష్యూ అయితే అవుతుంది. కొనేటప్పుడు ప్రైస్ పెడతారు, అలాగే డిస్క్ సంబంధించినటువంటి మెయింటెనెన్స్ ఉంటూనే ఉంటుంది అనమాట. దాన్ని బట్టి మీరు ప్రాపర్గా మీ లైఫ్ స్టైల్ని బట్టి డ్యూయల్ డిస్క్ సింగిల్ డిస్క్ అనేది చూస్ చేసుకోండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి మణికంఠ అడుగుతున్నారు, అన్న నేను డెలివరీ బాయ్ జాబ్ చేస్తున్నాను, నేను ఇప్పుడు టీవీఎస్ స్పోర్ట్ బిఎస్ సిక్స్ తీసుకోవాలనుకుంటున్నా, మైలేజ్ కోసం తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. So one of the best vehicle అన్నమాట. ఎవరైతే డెలివరీ జాబ్ చేసేవాళ్ళు, బైక్ ట్యాక్సీగా వాడుకునే వాళ్ళకి మిమ్మల్ని పోషించే ఒక మంచి వెహికల్ గురించి చెప్పమంటే వన్ టెన్ సీసీలో టీవీఎస్ స్పోర్ట్ గురించి ఖచ్చితంగా కూడా నేను సజెస్ట్ చేస్తాను. One of the best vehicle, లో మెయింటెనెన్స్ అండ్ ఎక్కువ మైలేజ్ ఆఫర్ చేస్తూ ఉంటుంది. సో మీ వర్క్ కోసం అయితే మాత్రం ఇది ఒక మంచి ఐకానిక్ వెహికల్ అనమాట, హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి రోగర్ స్ట్రీట్స్ నుంచి అయితే వచ్చింది, అన్న ఎన్ వన్ సిక్స్టీ న్యూ మోడల్లో ఆయిల్ కూలింగ్ లేదు, లాంగ్ డిస్టెన్స్లో హీట్ వస్తుందా అని అడుగుతున్నారు. అవును, రీసెంట్గా తీసేశారు, అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఇది two valve engine Bajaj Pulsar N one sixty, అలాగే డిజిటల్ ట్విన్ స్పార్క్ ఇంజన్ కూడా కాదు. మనం పల్సర్లో చూసుకుంటే ఎన్ఎస్ వన్ సిక్స్టీలో ఫోర్ వాల్వ్ ఇంజన్ ఉంది, అలాగే మనకి డిజిటల్ ట్విన్ స్పార్క్ కూడా ఉంది. అండ్ పవర్ అండ్ టార్క్ కూడా ఎన్ఎస్ వన్ సిక్స్టీలో ఎక్కువ, ఎన్ వన్ సిక్స్టీలో తక్కువ. సో రెండు వెహికల్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఒక దాంట్లో ఎన్ వన్ సిక్స్టీలో మనకి ఆయిల్ కూలింగ్ లేకుండా ఎన్ఎస్ వన్ సిక్స్టీలో ఆయిల్ కూలింగ్ ఇచ్చారన్నమాట. అండ్ ప్రైస్ కూడా ఎన్ఎస్ వన్ సిక్స్టీలో ఎక్కువ ఉంటుంది అనుకోండి. సో తక్కువ ప్రైస్లో ఈ వెహికల్ మీరు తీసుకోవటం వల్ల మీకు వచ్చే నష్టం అయితే ఏం లేదు, ఇది ఏం హీట్ అవ్వదన్నమాట. ఎవ్రీ ఆ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్కి వచ్చి ఒకసారి మీరు లాంగ్ రైడ్ కొట్టేటప్పుడు డిస్టెన్స్ అంత డిస్టెన్స్కి వచ్చి ఒకసారి కనుక మీరు రెస్ట్ ఇవ్వగలిగారంటే ఇంజిన్ ఎక్కడ కూడా స్ట్రెస్ అవ్వదు, హీట్ అవ్వదు. సో అంతకు మించి వెళ్తే ఏ ఇంజిన్ అయినా హీట్ అవుతుంది. ఆయిల్ కూలింగ్ సిస్టమ్ ఉన్నా సరే వంద కిలోమీటర్ల కంటే ఎక్కువ ఆపకుండా రైడ్ చేస్తే హీట్ అవుతుంది. అది కూడా మనకి కొంతసేపు ఆపాల్సిందే, ఇంజిన్కి రెస్ట్ ఇవ్వాల్సిందే. సో ఇంజిన్ అయితే మాత్రం హీట్ అయ్యే ఛాన్స్ అయితే లేవు. దాని పవర్కి టార్క్కి ఆయిల్ కూలింగ్ సిస్టమ్ అవసరం లేదనుకున్నారు కాబట్టి ఎన్ వన్ సిక్స్టీలో ఆయిల్ కూలింగ్ సిస్టమ్ అయితే తీసేశారు. అండ్ మీరు నడిపించుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది హీట్ అవ్వాలా లేదా అనేది. సో ఇంజిన్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి సురేంద్ర అడుగుతున్నారు, అన్న మెటియోర్ త్రీ ఫిఫ్టీ ఫ్యామిలీకి యూజ్ అవుతుందని అడుగుతున్నారు. సో సీట్ అయితే మాత్రం ఫ్లాట్ గానే ఉంటుంది. డ్యూయల్ డెన్సిటీ సీట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీకి కూర్చున్నప్పుడు బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా వాళ్ళు అయితే స్ట్రెస్ ఫీల్ అవ్వరు, మీతో పాటు ట్రావెల్ చేయగలుగుతారు. సో ఫ్లాట్ గా ఉంటుంది. సో మీకైతే ఎక్కడ ప్రాబ్లం అయితే ఉండదు. చూడటానికి కాస్త స్ప్లిట్ గా అనిపించినప్పటికీ కూడా మధ్యలో స్టెప్ అప్ అయితే అవ్వదు కాబట్టి ఫ్యామిలీ కూర్చోడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది. మెటిఆర్ త్రీ ఫిఫ్టీలో హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి ప్రశాంత్ అడుగుతున్నారు, అన్న వన్ సిక్స్టీ సీసీలో బెస్ట్ పర్ఫార్మెన్స్ అండ్ యంగ్ ఫ్యామిలీకి సెట్ అయ్యే బైక్ చెప్పండి. Apache R T R one sixty four V, Hero Xtreme N one sixty, which one is best? ఇంకా వేరే ఏదైనా బెస్ట్ సజెషన్ చెప్పండి అని అడుగుతున్నారు. లేదంటే మీరు మంచి వెహికల్సే చూస్ చేసుకున్నారు. పర్ఫార్మెన్స్ అండ్ ఫ్యామిలీ కోసం అయితే మాత్రం ఎన్ వన్ సిక్స్టీ తీసేసేయండి. సో మీకు డ్యూయల్ సీట్ తోటి వస్తుంది కాబట్టి సెట్ కాదు. Apache R T R one sixty four win choose చేసుకోండి, ఎందుకంటే మీరు ఫ్యామిలీతో పాటు పర్ఫార్మెన్స్ కూడా అడిగారు. మీరు ఎక్స్ట్రీమ్ కూడా ఫ్యామిలీకి చాలా బాగుంటుంది, బట్ పర్ఫార్మెన్స్తో పోల్చుకుంటే మనకి అపాచీ చాలా బాగుంటుంది. సో సింగిల్ సీట్ తీసుకోండి, అపాచీలో చాలా మంచి వెహికల్ అయితే అవుతుంది. మీకు పర్ఫార్మెన్స్ వైజ్ మిమ్మల్ని సాటిస్ఫై చేస్తూనే అండ్ ఫ్యామిలీకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి అదితి నుంచి అయితే వచ్చింది. మామ వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో mileage plus good suspension, Raider కాకుండా వేరే చెప్పండి అని అడుగుతున్నారు. ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కూడా సస్పెన్షన్ బాగాలేదన్నారు, వేరే ఆప్షన్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. So Xtreme one twenty five C C, N one twenty five C C ఈ రెండింటిలో మోనోషాక్ సస్పెన్షన్ తోటి అయితే వస్తున్నాయి అనమాట. డ్యూయల్ సీట్ ప్రాబ్లం లేకపోతే స్ప్లిట్ సీట్ ఈ రెండింటిలో ఏ వెహికల్ చూస్ చేసుకున్నా మైలేజ్ చాలా బాగుంటుంది అండ్ మీకు పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది, సస్పెన్షన్ కూడా చాలా బాగుంటుంది మోనోషాక్ కాబట్టి. సో మైలేజ్ అంటారా, డిపెండ్స్ ఆన్ your riding. అరవై కంటే ఎక్కువ స్పీడ్ కనుక మీరు అగ్రెసివ్గా నడిపితే యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్లు అండ్ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దగ్గర ఆ క్రూజ్ చేసే వాళ్ళు అయితే మాత్రం అండ్ ఎకనామికల్ పరంగా ఇది మీకు అరవై కిలోమీటర్లకు తగ్గే అవకాశం అయితే రెండు వెహికల్స్ కూడా లేవు, లైటెస్ట్ వెహికల్స్ అన్నమాట. సో రిఫైన్నెస్ బాగా ఉన్నాయి. సో హ్యాపీగా మీరు అయితే తీసేసుకోవచ్చు రెండింటిలో ఒకదాన్ని. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి సిద్ధసాగర్ అడుగుతున్నారు, bro Bajaj Freedom one twenty five C C C N G గురించి చెప్పండి అని అడుగుతున్నారు. సో సిఎన్జి వెహికల్, ఈ వెహికల్ కాస్త ప్రైజీగా ఉందని అనిపించింది నాకైతే. సో ప్రైస్ పక్కన పెట్టేస్తే మీరు హైట్ ఉండాలి. హైట్ కనుక అంటే eight twenty five millimeter seat height, మీరు కనుక హైట్ ఉండి మీ ఫ్యామిలీ ఎక్కే వాళ్ళు కూడా హైట్ ఫీల్ అవ్వకుండా ఉండేవాళ్ళు అయితే, అంటే ఫ్యామిలీ కూడా కొంచెం అబోవ్ యావరేజ్ హైట్ ఉంటే సో ఇది మీకు యాప్ట్గా సూట్ అవుతుంది. ఒక కేజీ సిఎన్జి తొంభై రూపాయలు, తొంభై రూపాయలు పెట్టి వంద కిలోమీటర్లు ట్రావెల్ చేయగలంటే ఈ రోజులో one of the best choice C N G వెహికలే. కాకపోతే కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సీట్ హైట్ చాలా ఇంపార్టెంట్. మీకు మీ ఫ్యామిలీకి సీట్ హైట్ ప్రాబ్లం కాబట్టి ఆ వెహికల్ తీసుకోవచ్చు. అండ్ ఇక దీంట్లో అట్రాక్షన్స్ అయితే లింక్ టైప్ మోనోషాక్ ఉంది, వన్ ట్వంటీ సెక్షన్ టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఇది మనకి ఎల్ఈడీలో ప్రొవైడ్ చేస్తున్నారు, బ్లూటూత్ కనెక్షన్ ఉంది, ఫుల్ డిజిటల్ కన్సోల్ తోటి ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో తీసుకోవచ్చు. అండ్ సిఎన్జిలో కాస్త ల్యాగ్ ఉంది అండ్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం పెట్రోల్లో బాగుందన్నమాట. ఈ వెహికల్కి సంబంధించినటువంటి డెడికేట్ రైడ్ రివ్యూ అనేది మన ఛానల్లో ఉంది అండ్ వెళ్ళి ఒకసారి చూడండి. అండ్ స్పెసిఫికేషన్ రివ్యూ కూడా ఉంది, దాంట్లో క్లియర్గా మాట్లాడాను. సో మీరైతే మాత్రం వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. సో సిఎన్జి వెహికల్ అని చెప్పి శ్రీకాంత్ మోటోటెక్ అని కొడితే మన వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ కామెంట్ వచ్చేసరికి సుధీర్ కుమార్ అడుగుతున్నారు, హాయ్ అన్న, మీ రివ్యూస్ చాలా ఇంప్రెసివ్గా ఉంటాయి. సో ఈ న్యూ సబ్స్క్రైబర్ కోసం ఒక రిప్లై ఇవ్వండి ప్లీజ్. మీ రివ్యూస్ అన్ని బాగా చూసి నాకు ఒక బైక్ పర్చేస్ చేయాలని అనుకుంటున్నాను. సూపర్ స్ప్లెండర్ గురించి చెప్పండి అన్న, ఫర్ ఫ్యామిలీ కోసం వర్తేనా? ఇంజన్ గురించి చెప్పండి, ఇంజన్ ఫెయిల్యూర్ అని అంటున్నారు, ప్లీజ్ క్లారిఫై అని అడుగుతున్నారు. So Super Splendor one twenty five engine అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, ఫెయిల్యూర్ అయితే కాదన్నమాట. అది యాభై ఐదు అరవై నలభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల మధ్యలో ఎకనామికల్గా నడిపించుకున్నట్లయితే చాలా మంచి మైలేజ్ ఇచ్చేటువంటి ఒక ఫ్లాట్ ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ అనమాట. బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. సో ఎలాంటి హంగామా చూసుకోకుండా మైలేజ్ కోసం ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని తీసుకునే పని అయితే one of the best vehicle అని చెప్పొచ్చు. సో మీరు ఎక్కడ డిసప్పాయింట్ డిసప్పాయింట్ అయితే అవరు, ఇంజన్ ఫెయిల్యూర్ అయితే కాదనమాట. ఇది జస్ట్ రూమర్ మాత్రమే. హ్యాపీగా వెహికల్ తీసుకోండి. సో అది మాత్రం మీకు అరవై కిలోమీటర్ల లోపల నడిపించుకుంటే చాలా మంచి వెహికల్ అయితే అవుతుంది అనమాట. లాస్ట్ కామెంట్ వచ్చేసరికి న్యూ ఇయర్ ఫస్ట్కి తీసుకోవాలనుకుంటున్నాను, స్కూటీలో మైలేజ్ వచ్చే స్కూటీ ఏది వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఫసీనో కాకుండా అని అడుగుతున్నారు. సో ఫసీనో ఆఫ్ కోర్స్ కాస్త లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మంచి మైలేజ్ ఆఫర్ చేస్తుంది. సో దాన్ని తీసేయమంటున్నారు కాబట్టి ఇప్పుడు Jupiter one twenty five C C ఒకటి అండ్ అలాగే మనకి Activa one twenty five C C ఒకటి, ఇవి రెండు కాస్త బెటర్ మైలేజ్ అయితే ఆఫర్ చేస్తాయి అన్నమాట. సో స్ట్రాంగ్గా కావాలి, బిల్డ్ క్వాలిటీ బాగుండాలి అండ్ రీసేల్ కూడా చక్కగా సూట్ అవ్వాలనుకుంటే Activa one twenty five C C తీసుకోండి. అండ్ లేదు మైలేజ్ మైలేజ్ కాస్త బెటర్ రావాలనుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో జూపిటర్ అయితే తీసుకోండి. మీకు జూపిటర్లో కావాలనుకున్నట్లయితే యాప్ కనెక్షన్ తోటి, బ్లూటూత్ కనెక్టివిటీ తోటి లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ పొందేటువంటి డిజిటల్ కంట్రోల్ కూడా ఆఫర్ చేస్తున్నారు. లేదు నాకు ఫ్లాట్గా కావాలనుకున్నట్లయితే మైలేజ్ కోసం రీసేల్ కోసం యాక్టివా అయితే తీసేసుకోండి. సో రెండు కూడా మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే ఒక నలభై ఐదు కిలోమీటర్లు కాస్త డీసెంట్గా రైడ్ చేస్తే యాభైకి టచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ మీరు కాస్త రఫ్ అండ్ టఫ్గా రైడ్ చేసినా కానీ యాభై కిలోమీటర్ల మైలేజ్ పొందే అవకాశం జూపిటర్లో ఉంటుందన్నమాట. సో కంప్లీట్ మైలేజ్ కోసం చూస్తున్నట్లుగా అయితే మీరు జూపిటర్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీతో వెళ్ళొచ్చు. ఇంకో కామెంట్ కూడా ఉంది, శ్రీహరి అడిగారు, bro Yamaha F Z old version ఇప్పుడు షోరూంలో అవైలబుల్గా ఉందా అని అడుగుతున్నారు. F Z versus N S one fifty which is good అని అడుగుతున్నారు. దీనికోసం డెడికేటెడ్గా వీడియో చేయబోతున్నాను. F Z versus N S one fifty ఈ రెండింటికి మధ్య కంపారిజన్ వీడియో అయితే వస్తుంది. సో ఆ వీడియోలో మీకు క్లారిటీ వస్తుంది, దానికి మీకు ఇక్కడ రిప్లై ఇవ్వట్లేదు. అండ్ మీకు ఓల్డ్ వర్షన్స్ అయితే దొరకట్లేదు అన్నమాట. సో కొత్త వర్షన్ మీరు కొనుక్కోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీకు కూడా బైక్ రిలేటెడ్ కంటెంట్ ఎలాంటి డౌట్స్ ఉన్నా, కొత్తగా బైక్ కొనాలని చూస్తున్నా, మీ డౌట్స్ అన్నిటికీ నేను ఆన్సర్ అయితే చేస్తాను. సో మీ ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్యాలిడ్గా అనిపిస్తే నెక్స్ట్ కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్కి రిప్లై అయితే అందిస్తారన్నమాట. సో ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసే వీడియో చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.